హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు నల్లజర్ల గ్రామంలో ఉన్నాం. నల్లజర్లలో తాడేపల్లిగూడెంలో గత 10-11 సంవత్సరాలుగా వైష్ణవి హాస్పిటల్ పేరుతో ఎమర్జెన్సీ హాస్పిటల్ నిర్వహిస్తున్న డాక్టర్ బాలకృష్ణ ఇక్కడ VIMS, Vaishnavi Institute of Medical Sciences, VIMS hospitals పేరుతోటి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఇటీవల ప్రారంభించారు. అయితే ఇక్కడ ఏ ఏ సదుపాయాలు ఉన్నాయి? ఒక గ్రామ స్థాయిలో ఉన్న నల్లజర్లలో కార్పొరేట్ స్థాయి, మహానగరాల్లో ఉండే కార్పొరేట్ స్థాయిలో ఉండే సదుపాయాలతో పాటు ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేసినట్లుగా చెబుతూ ఉన్నారు. ఇక్కడ ఏ ఏ వైద్య సదుపాయాలు అందుతాయి, ఏ ఏ విభాగాలకు వైద్య సదుపాయాలు అందుతాయి, ఇక్కడ ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో ఉన్నాయా లేవా అనే విషయాలు అన్ని చైర్మన్ డాక్టర్ బాలకృష్ణ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో ఫాలో అవ్వండి. మనం ఇప్పుడు విమ్స్ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ బాలకృష్ణ గారు వద్ద ఉన్నాం. అసలు ఈ గ్రామీణ ప్రాంతంలో ఇంత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందో కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
నల్లజర్ల ప్రాంతం అంటే ఒక గ్రామ పంచాయతీ స్థాయిలో ఒక 50 పడకల మల్టీ స్పెషాలిటీ ఎమర్జెన్సీ హాస్పిటల్ పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఈ నల్లజర్ల ప్రాంతం అప్లాండ్ ఏరియాలో సరైన వైద్య సదుపాయాలు లేక యాక్సిడెంట్, ఈ పక్కన హైవే వెళ్తుంది, అక్కడ యాక్సిడెంట్ జరిగినా కానీ గ్రామీణ ప్రాంతంలో ఎక్కువగా రైతులు పంట పొలాలకు వెళ్ళినప్పుడు కానీ, పాము కాటు కానీ, తేలు కుట్టడం కానీ, విషం పాయిజన్ కేసులు విషం సేవించడం కానీ, ఇలాంటి కేసుల్లో మనం అందరం కూడా ఇనీషియల్గా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అనేది జరగట్లేదు ఇక్కడ. దానికోసం అని చెప్పేసి మేము ఈ హాస్పిటల్ 2018 నుంచి మేము అనుకున్న కాన్సెప్ట్, కానీ 2023లో మేము హాస్పిటల్ పెట్టగలిగి 24లో ప్రధానమైన లక్ష్యం ఇదే.
ఏ విధమైన వైద్య సదుపాయాలు, ఏ ఏ డిపార్ట్మెంట్లు ఇక్కడ మీరు ఏర్పాటు చేశారు?
అంటే ఇక్కడ ఏదో 50 బెడ్ హాస్పిటల్ పెట్టి ఏదో ఇద్దరు ముగ్గురు డాక్టర్లు పెట్టి నడపడం అనేది కాన్సెప్ట్ కాదు మాది. ఇక్కడ నుంచి ఏదైనా వైద్యం, పెద్ద వైద్యం, విష జ్వరాలు కానీ, పాయిజనింగ్ కేసులు కానీ, యాక్సిడెంట్ కేసు కానీ, ట్రామా కేసు కానీ, ఎనీ కేసు ఇక్కడ నుంచి వెళ్తే రాజమండ్రి 30 కిలోమీటర్, 40 కిలోమీటర్ రాజమండ్రి వెళ్ళాలి, 50 కిలోమీటర్ ఏలూరు వెళ్ళాలి, లేదు అనుకుంటే తాడేపల్లిగూడెం 20 కిలోమీటర్ తాడేపల్లి ప్రాంతం. ఈ విలువైన సమయాన్ని వాళ్ళు కోల్పోవటం వల్ల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. దానికోసం ఒక డిపార్ట్మెంట్ కాదు, ఉదాహరణకి గైనకాలజీ డిపార్ట్మెంట్, గైనిక్ డిపార్ట్మెంట్ ఉంటే దాంతోపాటు బేబీని ఇప్పుడు బేబీకి ఏమైనా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ గుడుం పరిగెట్టడం ఈ టైంలో ఇబ్బంది అవుతుందని చెప్పి గైనకాలజీ అండ్ పీడియాటిక్స్. పీడియాటిక్స్ అంటే ఎన్ఐసియు వార్నర్స్ అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. అలాగే ఐసీయూ, క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ ఒక ఫుల్ టైం డాక్టర్ ఉన్నాడు. అలాగే ఆర్థోపెడిక్స్, general medicine. ఈ 5 డాక్టర్లు, అలాగే ఎంబీబీఎస్ డాక్టర్లు ఇద్దరు, డ్యూటీ డాక్టర్లు, ఎక్స్పీరియన్స్ డాక్టర్స్, వాళ్ళతో సుమారు 9 మంది టీంతో రౌండ్ the clock services అందించాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఆరోగ్యశ్రీ సేవలు ఏమైనా అందే అవకాశం ఉందా? లేదన్నా?
హాస్పిటల్లో ఈ మధ్యనే ఎస్టాబ్లిష్, మొన్నే జనవరి 21న మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఫైర్ పర్మిషన్స్ అన్నీ వచ్చినాయి. మనం ఇప్పుడు డిఎంహెచ్ఓ పర్మిషన్ అప్లై చేసాం. ఆరోగ్యశ్రీ అప్లై చేస్తాం. కొంచెం 3-4 మంత్స్ పోయిన తర్వాత ఆరోగ్యశ్రీ అప్లై చేస్తాం. ఆరోగ్యశ్రీ సేవలు పెట్టాలని ప్రధాన లక్ష్యం.
మరి ఇంచుమించుగా 11 ఏళ్ల నుంచి తాడేపల్లిగూడెంలో వైష్ణవి హాస్పిటల్స్ నడుస్తుంది. అయితే అక్కడికి ఇక్కడికి నల్లజర్లకి గమనించిన తేడా ఏంటంటారు?
తాడేపల్లిగూడెంలో హాస్పిటల్ అది కూడా ఒక 6 టీంతో 11-12 సంవత్సరాల నుంచి మేము రన్ చేస్తాం సక్సెస్ఫుల్గా. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే అక్కడే ఇక్కడే తేడా ఏంటంటే, ఉదాహరణకి ఒక కేసు ఏదో సర్జరీ కేసు ఒక 30,000 చేస్తాం అనుకోండి, ఇక్కడ టీమ్ ఆఫ్ డాక్టర్స్ కూడా 15-20 వేలు తక్కువలో తక్కువ అయిపోవాలి. అక్కడికి ఇక్కడికి 10,000 డిఫరెన్స్ రావాలి. ఇక్కడ ఇంకా మెరుగైన సేవలు అందించాలి అనేది మెయిన్ ఉద్దేశం.
ఇంకా ఎటువంటి డాక్టర్ స్పెషలిస్టులు ఎవరైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా? న్యూరాలజీ, యూరాలజీ సంబంధించి కానీ కార్డియాక్ సర్జన్.
ఇక్కడ ఈ గ్రామీణ ప్రాంతంలో ఇప్పుడు వచ్చి మేము 3 ఆపరేషన్ థియేటర్లు స్టార్ట్ చేసాం. అంటే 2 ఆపరేషన్ థియేటర్లు నార్మల్ ఆపరేషన్, మైనర్ ఒకటి, మేజర్ ఒకటి, ఒక సెప్టిక్ ఒకటి. మేజర్ ఒకటి అంటే సుమారు 20 లక్షల రూపాయలతో లామినార్ ఓటీ చేయండి. అది తాడేపల్లిగూడెంలో కూడా ఎక్కడా లేదు, ఇటు భీమవరంలో లేదు, ఇటు జంగారెడ్డిగూడెం కూడా లేదు. ఓన్లీ రాజమండ్రి, ఏలూరులో ఉంది. అలాంటి ఆపరేషన్ థియేటర్ మనం ఇప్పుడు పెడుతున్నాం. రానున్న కాలంలో యూరాలజీ కేసులు కానీ, కిడ్నీ స్టోన్స్ కానీ, యూరాలజీ సంబంధించిన కేసులు కానీ, అలాగే లేజర్ ట్రీట్మెంట్ కానీ, at the same time joint replacements. ఇప్పుడు మాకు ఆర్థోపెడిషన్ ఉన్నాడు, ఆయన joint replacement surgeon, joint replacement surgery చేయాలని, న్యూరాలజీ కేసులు చేయాలని ఒక ఉద్దేశంతో లామినార్ ఓటీ స్టార్ట్ చేస్తున్నాం. ఎక్కడా లేదు ఈ ప్రాంతంలో.
అంటే గ్రామీణ ప్రాంతాలు అనేటప్పటికి పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది.
పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలకి మా హాస్పిటల్ తరపున ఏంటంటే, ఇక్కడ సర్వీస్ ఓరియంటెడ్గా మేము స్టార్ట్ చేసిన హాస్పిటల్ ఏంటంటే, మెడిసిన్స్ కొనుక్కోవాలి, వాళ్ళు ఎంత పే చేస్తే అంత తీసుకునే దాని మీద తప్ప ఫీజు మీద ఎప్పుడు కూడా మనం ఎవరిని ప్రెజర్ చేయడానికి కానీ ప్రెజరైజ్ చేయడానికి కానీ ఎప్పుడు ఇబ్బంది పడం, అలా ఇష్టపడం. వైష్ణవి హాస్పిటల్ కూడా అలా రన్ చేస్తున్నాం. దానికన్నా ఇంకా మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో పేషెంట్లు ఎంత ఇస్తే వాళ్ళు అంత తీసుకోవటం తప్ప పర్టికులర్గా ఇంత ఇంత సేవలు ఇంత ఇంత ఇప్పుడు మన కార్పొరేట్ సెటప్లో పెట్టినా కానీ కార్పొరేట్ రేట్స్ కూడా ఉండవు. సామాన్య మానవుడు కూడా అందుబాటులో ఉంటుంది వైద్య సేవ.
ఈ ఏమైనా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లు ఏమైనా ఇక్కడ అవైలబుల్?
ఇంకా ఇన్సూరెన్స్ స్టార్ట్ చేయలేదండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్పిటల్ అయిన తర్వాత అన్ని కంపెనీ ఇన్సూరెన్స్లు కూడా చేస్తాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇన్సూరెన్స్లు అనేది చాలా తక్కువ ఉంటాయి. ఏదంటే పట్టణ ప్రాంతాల్లో అంతా అందరూ ఇన్సూరెన్స్ కవరేజ్ అయ్యి ఉంటాయి కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఇన్సూరెన్స్లు అనేవి తక్కువ ఉంటాయి. అయినా కానీ అది కూడా మేము తీసుకోగలుగుతాం.
పేద ప్రజలు మీ హాస్పిటల్కి వస్తే తక్కువ రేట్లో పంపిస్తానని భరోసా, ఏ విధమైన భరోసా ఇవ్వగలరు?
నేను ఇప్పుడు ఆటో ఇంజిన్స్ కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, రిక్షా కార్మికులు కానీ, అలాగే పెట్రోల్ బంకులో పనిచేసే వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హెల్త్ కార్డ్ సిస్టమ్ అనేది తీసుకొస్తున్నాం. ఆ హెల్త్ కార్డు వస్తే కనుక వితౌట్ మామూలుగా పట్టణ ప్రాంతంకి వెళ్తే 200 రూపాయలు కన్సల్టేషన్ తీసుకుంటారు, అది ఫ్రీ. ల్యాబ్లో ఒక 25 నుంచి 30% వరకు వాళ్ళకి డిస్కౌంట్ ఇవ్వటం, మందుల్లో 10% డిస్కౌంట్ ఇవ్వటం. ఇది చాలామంది నేను చెప్తుంటే చాలామంది కాన్సెప్ట్ చెప్పాను. చెప్పినప్పుడు మీకు ఏంటంటే అంత ఇబ్బంది, మీకు అంత అవసరం ఏంటి, తక్కువ ఖర్చుతో ఎందుకు చేయాలి వైద్యం అంటే నేను ఒకటే చెప్పాను. నా దగ్గర 6-9 మంది టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు. మేము ఒక కేసు చేసినా వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలి, 100 కేసులు చేసినా వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలి. సో ఏంటంటే దానికోసం అని చెప్పి ప్రైస్ తగ్గించి సామాన్య మానవుడికి వైద్య సేవలు అతి చేరువలో ఉంచేలాగా వాళ్ళకి ఇబ్బంది పడకుండా చేయాలన్న మెయిన్ కాన్సెప్ట్తోనే హెల్త్ కార్డ్ సిస్టమ్ అని తీసుకొచ్చాం.
అందరు
ఫిబ్రవరి ఎండింగ్కి మొత్తం ఆటోమేటిక్గా అన్నీ అయిపోతాయి. ఆపరేషన్ థియేటర్ ఇంకోటి ఉంది, మేజర్ ఒకటి, అది కూడా రెడీ అయిపోద్ది. పూర్తి స్థాయి వైద్యం అందిస్తున్నాం.
అది డాక్టర్ బాలకృష్ణ చెబుతున్నమాట. పేద ప్రజలకైతే ఉచితంగా వైద్య సేవలు, ఉచితంగా ఓపీ చూసే అవకాశం కూడా కల్పిస్తానని, అలాగే కొన్ని సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో భవన నిర్మాణ కార్మికులు లాంటి వారికి హెల్త్ కార్డులు ఇష్యూ చేయడం ద్వారా వితౌట్ ఓపీ ఫీజు లేకుండానే మందుల్లో అలాగే టెస్టుల్లో కూడా 25 నుంచి 30% వరకు డిస్కౌంట్ ఇస్తూ పేద ప్రజలకు అందుబాటులో ఈ విమ్స్ హాస్పిటల్ ఉంచుతామని డాక్టర్ బాలకృష్ణ చెబుతున్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.